కట్ వర్క్ చూస్తున్నారా, చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది, సూపర్ ఉంది సారీస్ అయితే. ఫస్ట్ అయితే మీకు పళ్ళు పాటు ఇలా వస్తుంది. ఇది బనారస్ ఐటమ్ వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది మీకు. సంక్రాంతిలో కొత్త ఐటమ్ అంటున్నారు కదా, ఇది చూడండి చీర అయితే ఎంత బాగుంది చూడొచ్చు మీరు. మొత్తం డిజిటల్ ప్రింట్ లా మీకు వీవింగ్ సారీ చూస్తున్నారు కదా, ఇది చూడండి, ఇది వీవింగ్ వస్తుంది. జార్జెట్ పైన మీకు గోవా బార్డర్ వచ్చేసి జాకెట్ బార్డర్ వస్తుంది కిందికి. బాందిని డిజైన్ లోనే మళ్ళీ మీకు టూ సైడ్ బార్డర్ అయితే సూపర్ గా ఉంది. సారీ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత సూపర్ గా ఉంది. జార్జెట్ పైన వస్తుంది ఇది ఐటమ్ అయితే. హాయ్ అందరికీ నమస్తే. మళ్ళీ వచ్చేసిన మనం బిఎన్ టెక్స్కి. మళ్ళీ ఇప్పుడు ఈరోజు చూద్దాం కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే వచ్చింది. మీరు షాప్ కూడా రావస్తే చాలా మంచిగా ఉంది. పోయినసారి అయితే వీడియోలో వేస్తున్నా అందరికీ thank you so much. ఎందుకంటే రెస్పాన్స్ చాలా వచ్చింది, దానికోసం అందరికీ thank you చెప్తాను. ఇప్పుడు మనం వచ్చినాం కదా బిఎన్ టెక్స్. మళ్ళీ మీకు ఒక్కసారి ఇంకొకసారి చెప్తాను, బిఎన్ టెక్స్కి ఎలా రావాలంటే మీరు అఫ్జల్గంజ్ గురించి వస్తే చౌరస్తా వస్తాయి కదా, సిగ్నల్ దగ్గర గురించి రైట్ తీసుకుంటే మీకు స్ట్రేట్ పోతే పెట్రోల్ పంప్ వస్తాయి, భారత్ పెట్రోల్ పంప్. అది ముంగడ గల్లీ అయితే చిన్న గల్లీ ఉంటే మీరు స్ట్రేట్ వచ్చేస్తే చిన్న చౌరస్తా వస్తుంది. దాని పక్కన రైట్ సైడ్ తీసుకుంటే మీకు బిఎన్ టెక్స్ బోర్డు అయితే కనిపిస్తుంది. మనం వచ్చేసి ఇప్పుడు బిఎన్ టెక్స్లో సన్న చీరలు కూడా చాలా వచ్చేసినాయి. డిజైన్స్ అయితే చాలా వెరైటీస్ అయితే చాలా కొత్త వెరైటీ అయితే చాలా వచ్చింది. మీకు ఈరోజు ఏం కొత్తగా ఉంది మీకు వీడియోలో వేసేస్తాను, మనం చూద్దాం పదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అయితే మీకు కట్ వర్క్ సారీ వస్తుంది. చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది. ఇది స్టోన్స్ తోటి వస్తుంది. టూ సైడ్ కలర్ వస్తుంది మీకు. కట్ వర్క్ చూస్తున్నారా, చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది. ఇది చూడొచ్చు, సారీ మొత్తం ఇలానే వస్తుంది మీకు. చూస్తున్నారు కదా, చూడండి సారీ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు అయితే పాటు అయితే చూపిస్తుంది. మొత్తం సారీకి అయితే మీకు కట్ వర్క్ అయితే సింపుల్గా కొంచెం రాదు అంతే. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు ఇలానే వస్తుంది. సూపర్ ఐటమ్ అయితే ఉంది మీకు చూడొచ్చు. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా మీకు అద్రిపోయిన కలర్ టైప్లోనే మీకు బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చేసిండు. ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్ పార్ట్ సూపర్గా ఉంది. దాంట్లో మీకు కలర్ చూపిస్తాను. టూ సైడ్ మ్యాచింగ్ వస్తాయి కలర్స్ కూడా. ఇది చూడొచ్చు, బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మీకు. సూపర్ ఐటమ్ ఉంది ఐటమ్ అయితే. దాంట్లో వస్తే 5 కలర్స్ మాత్రమే. ఇది చూడొచ్చు, ఈ 5 కలర్స్ వస్తాయి. ఇది వస్తుంది మీకు రేట్ కూడా ఓన్లీ 949 రూపీస్. చూస్తున్నారా, స్టోన్ సారీస్లోనే మీకు అదే స్పేస్ సారీస్లోనే వస్తుంది. ఇది చూడొచ్చు, సూపర్ ఉంది సారీస్ అయితే. ఫస్ట్ అయితే మీకు పళ్ళు పాటు ఇలా వస్తుంది, ఓకేనా. ఇది పళ్ళు పాటు, మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది స్టోన్స్ తోటి. ఇది చూడొచ్చు, మొత్తం సారీ అయితే ఇలానే వస్తుంది మీకు. సారీకి అయితే మొత్తం వస్తుంది. ఇది చూడండి, స్టోన్స్ ఇది వస్తే మొత్తం సారీ అయితే ఇలానే వస్తుంది మీకు. దాంట్లో బ్లౌజ్ కూడా మీకు ఈ కలర్గా వస్తుంది మంచిగా.
సూపర్ హిట్ ఐటమ్ ఉంది ఇది కూడా. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ పార్ట్. దాంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాను, మంచి మంచి కలర్స్ వస్తాయి. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది చూడండి, ఈ 4 కలర్స్ ఓన్లీ. ఇది వస్తుంది మీకు 999 రూపీస్. ఈ చీర చూస్తేనే మీకు చాలా మంచి, చూసిన తర్వాత మీకు అమ్మిన తర్వాత మీకు కూడా లాభం అయితే వస్తుంది. చూడొచ్చు, సూపర్ ఐటమ్ ఉంది ఇదైతే. ఇప్పుడు చూస్తున్నాం కదా మనం కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ వచ్చేసినాం. ఇది చూడొచ్చు మీరు, ఇది వస్తుంది బనారస్ ఐటమ్ వస్తుంది. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది మీకు. ఇది పళ్ళు పాటు వచ్చేసి మొత్తం బార్డర్ కూడా 2 సైడ్ బార్డర్ వస్తుంది మీకు. 2 సైడ్ బార్డర్ వచ్చేసి మీకు ఇదే సారీ మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది సారీ అయితే ఫుల్గా చూస్తున్నారు కదా, మంచిగా వస్తున్న సారీ. ఇది వస్తున్నారు కదా, ఇది చూస్తున్నారు కదా సారీ. ఇది వచ్చేసి బార్డర్ 2 సైడ్ బార్డర్ వస్తుంది మీకు. చూస్తున్నారు కదా పళ్ళు పాటు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ కూడా, ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ వస్తే మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. దాంట్లో కలర్ చూపిస్తాను మీకు, చూడండి. ఇది చూడండి, 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి. చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది. మీకు కొత్త కలెక్షన్ అంటున్నారు, కొత్త కొత్త కలెక్షన్ మన దగ్గర అయితే క్వాలిటీ బట్టి మీకు రేట్ వైజ్ కూడా క్వాలిటీ రేట్ ఇస్తాను నేను. ఇది చూస్తున్నారు కదా, ఇది సారీస్ అయితే ఇలా వస్తున్నాయి. సూపర్ ఐటమ్ వస్తుంది. ఇది వస్తుంది మీకు 899 రూపీస్. ఇది చూస్తున్నారు కదా, మీకు సంక్రాంతిలో కొత్త ఐటమ్ అంటున్నారు కదా, ఇది చూడండి, చీర అయితే ఎంత బాగుంది చూడొచ్చు మీరు. సూపర్గా ఉంది ఇది ఐటమ్ అయితే. బూటీస్ తెలియదు, జెరీ బూటర్ వస్తుంది, మొత్తం జెరీ బూటా వస్తుంది మీకు. బార్డర్ కూడా మీకు ఎంత బాగా ఇచ్చిన బ్లూ కలర్లో. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను, ఇది చూడొచ్చు. పళ్ళు పాటు కూడా ఎలా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి మీకు బార్డర్ కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం సారీస్ అయితే మీకు చూపిస్తాను, చూడొచ్చు. ఈ సారీ ఇలా వస్తుంది. ఇది కూడా బనారస్ ఐటమ్ వస్తుంది, సూపర్ ఐటమ్ ఉంది ఇది కూడా. ఇది చూడొచ్చు, మొత్తం సారీకి అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది, ఓకేనా. ఇది బ్లౌజ్ పార్ట్, మొత్తం సారీ అయితే మీకు ఇలానే వస్తుంది. ఇది చూడొచ్చు, ఈ సారీ చూడొచ్చు ఎలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు కలర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు. ఇది చూడండి, ఇది చూడొచ్చు సారీ. సూపర్ కలర్స్ వస్తాయి దాంట్లో, మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు కలర్స్ అదిరిపోయిన కలర్స్, మంచి మంచి రకాలు, మీకు కొత్త కొత్త కలెక్షను డైలీ మన దగ్గర అయితే అప్డేట్ వస్తూనే ఉంటుంది. మీకు చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, మొత్తం మంచి మంచి కలర్స్ చూడొచ్చు. కలర్స్ అయితే వస్తే మీకు ఇంత అయితే కలర్ చూపిస్తున్నాను. ఇది వస్తే రేట్ కూడా మీకు 1099 రూపీస్. ఇప్పుడు చూడండి, కొత్త రకాలు మళ్ళీ వచ్చేసింది వీవింగ్లో, వీవింగ్ మీనా టైపు. మీకు ఇది చూస్తున్నారా, సారీ అయితే మొత్తం వీవింగ్ ఉంది. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్లా మీకు వీవింగ్ సారీ చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఇది వీవింగ్ వస్తుంది, చూస్తున్నారు కదా మీరు. ఈ సారీ అయితే సూపర్గా వస్తుంది. సూపర్ వచ్చేసి మీకు గోల్డెన్ జరీ పాటు, మీకు ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు చూడొచ్చు. పళ్ళు ఎంత బాగా వచ్చింది, ఇది పళ్ళు పాటు వస్తుంది. మొత్తం సారీ అయితే ఇలానే వస్తుంది మీకు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను ఇప్పుడు. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, ఇలా వస్తుంది. ఓకేనా? వచ్చేసి మొత్తం సారీ అయితే మీకు ఇలానే వస్తుంది. ఇంత బాగుంది చీర అయితే. మీకు దాంట్లో కలర్ చూపిస్తాను. చాలా హెవీ రేంజ్ ఐటమ్ ఇది, మీకు తక్కువలో చాలా తక్కువ రేట్ వస్తుంది ఇది. ఇది చూడొచ్చు, క్వాలిటీ చూడండి మీరు. జార్జెట్ పైన వస్తుంది ఇది మొత్తం, డోలా కాదు ఇది. ఇది చూస్తున్నారు కలర్స్. ఇది వస్తే 6 కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంది. ఇది వస్తుంది మీకు రేట్ కూడా 1855 రూపాయలు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు స్పేస్ సిల్క్ అంటేనే సూపర్గా మీకు తెలిసే ఉంటుంది మన దగ్గరనైతే. ఇది చూసి మొత్తం ప్లేన్ సారీ. ఓకేనా? Space silk quality number 1 quality. చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ ఉంది సారీ అయితే, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మొత్తం సారీ ఇలానే వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, పళ్ళు అయితే రన్నింగ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే మీకు చూపిస్తాను. ఇది సారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలానే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మధ్యలో మీకు. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్. ఓకేనా? సారీ అయితే ఇలానే వస్తుందిగా. ఇది అది బ్లౌజ్. ఓకేనా? ఇది వస్తుంది. దాంట్లో కలర్ చూపిస్తాను మీకు, చూడొచ్చు మీకు కలర్స్ ఎంత బాగున్నాయి. ఇది చూడండి కలర్స్, సూపర్ కలర్స్ వస్తాయి దాంట్లో. లైట్ అండ్ డార్క్ రెండు రకాల కలర్ మన మ్యాచింగ్లో వస్తుంది మీకు. ఇది చూడొచ్చు, సూపర్ ఉన్న item. Dark colour and light colours కూడా వస్తాయి మీకు. ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తున్నాయి. ఇది మీకు ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నాను మీకు. ఇది ఒరిజినల్ క్వాలిటీ ఐటమ్ ఉంది. ఈ దాంట్లో మీకు 799 రూపీస్ రేట్ వస్తుంది. ఇది కూడా స్పేస్ సిల్క్ అని చెప్తారు దీనికి. మీరు చూడొచ్చు, క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, సంక్రాంతిలో కొత్త కొత్త ఐటమ్ అంటున్నారు కదా. ఇది చూడండి, పెద్ద బార్డర్లోనే మీకు డోలా సిల్క్లో మొత్తం జరీ వస్తుంది. మొత్తం సారీ అయితే మీకు ఇలానే వస్తున్నాయి. ఇది వచ్చేసి మీకు ఇది పళ్ళు పాటు చూపిస్తున్నాను ఫస్ట్. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, దాంట్లో మీకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం సారీ అయితే మీకు ఇలా వస్తుంది. చూడొచ్చు, ఇది సారీ మొత్తం ఇలా ఉంది. చాలా క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. దాంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాను, మంచి మంచి కలర్స్ వస్తాయి. ఇది చూడొచ్చు, బిగ్ బార్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ పైన మీకు సూపర్ ఐటమ్ ఉంది. ఇది సంక్రాంతి కోసం మీకు కొత్త కొత్త ఐటమ్ అయితే షాప్లో వచ్చేసినాయి. ఇది చూడొచ్చు, ఇది వస్తే 6 కలర్ ఓన్లీ 549 రూపీస్ మాత్రమే. జార్జెట్ పైన మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి జాకెట్ బార్డర్ వస్తుంది కిందికి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు కూడా చూపిస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాటు వస్తున్నాయి. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. ఇది చూడొచ్చు మొత్తం సారీ. దాంట్లో కలర్స్ వస్తాయి, ఓన్లీ 6 కలర్ మ్యాచింగ్, మొత్తం రన్నింగ్ కలర్స్. చూడొచ్చు కలర్స్ ఎంత బాగున్నాయి చూడొచ్చు. ఇది చూడండి, సూపర్ కలర్స్ వస్తాయి దాంట్లో. ఓన్లీ 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. ఇది చూడొచ్చు, ఇది చూడండి. ఓన్లీ మీకు మాత్రం రేట్ కూడా చాలా తక్కువ, ఈజీ అమ్మొచ్చు మీరు. ఓన్లీ 499. డిజిటల్ ప్రింట్ కూడా మీకు, మళ్ళీ గ్యాప్ బార్డరు, మొత్తం జార్జెట్ క్లాత్. మళ్ళీ వచ్చేద్దాం మనం కొత్త రకాలతోటి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు బోర్ కాకుండా మీకు మంచి చీర తీసుకొచ్చినాం. చూసండి, మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు చెప్తున్నా, ఇది చూడొచ్చు మీరు. ఇది టిష్యూ పైన మీకు డిజిటల్ ప్రింట్స్ చూస్తున్నారు కదా. సారీ అయితే ఎంత బాగుంది, కడితే కూడా చాలా అదిరిపోయిన కలర్స్ ఉంది. ఇది చూడొచ్చు, కడితే కూడా చాలా శుభ్రంగా కనిపిస్తారు. ఇది చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది. ఇది పళ్ళు, ఇది మొత్తం సారీ. ఇది చూస్తున్నారు కదా, ఇది బ్లౌజ్. ఓకేనా?
ఇది వచ్చేసి మీకు మొత్తం సారీ అయితే ఎలా చూపిస్తున్నా, మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నా మీకు. ఇది సారీ డీటెయిల్ ప్రింట్ టిష్యూ పైన సూపర్ నడుస్తుంది. ఇది మీకు కొత్త రకాలు అంటున్నారు కదా, కొత్త కొత్త రకాలు ఇది ఐటమ్ వస్తున్నాయి. ఇది చూడండి, ఓన్లీ 6 కలర్ మ్యాచింగ్. ఇది చూస్తున్నారు కదా, ఇది 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. రేటు వస్తుంది మీకు 539 రూపీస్. చూడండి, మళ్ళీ లైట్ వెయిట్ సారీస్ వస్తుంది. ఇది చూడండి, బాందిని డిజైన్లోనే మళ్ళీ మీకు 2 సైడ్ బార్డర్లో అయితే సూపర్గా ఉంది. అయితే చీర చూసిన తర్వాత మీకు పళ్ళు ఎట్లా యూజ్ చేస్తారు ఇది చూడండి. పళ్ళు కూడా మీకు చూపిస్తున్నాను, పళ్ళు ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మీకు సేమ్ 2 సెట్ సైడ్. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కూడా ఇది చూడొచ్చు మీరు, బాందిని డిజైన్లో సూపర్ ఉంది. క్వాలిటీ అయితే సూపర్ ఇస్తాను మీకు. మీరు ఒక్కసారి మా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు మీరు, మళ్ళీ లేకపోతే వీడియో కాల్ ద్వారా కూడా మీకు సరుకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాను. ఇదైతే శారీ అయితే మీకు ఇలాగనే వస్తుంది. సూపర్ ఉంది కదా చీర అయితే, చూస్తున్నారు కదా. ఇది చూడండి, దాంట్లో కలర్స్ చూపిస్తాను. Only colours, only 8 colour matching వస్తుంది. ఇది చూడొచ్చు, కలర్స్ కూడా మీకు చాలా మంచి colours. Light weight sari georgette పైననే వస్తుంది. ఇది కూడా మార్ష్ మెల్లో క్లాత్ వస్తుంది. ఇది చూడొచ్చు. ఇది వస్తాయి మీకు 6 కలర్ మ్యాచింగ్. ఇది వస్తే రేట్ కూడా మీకు ఓన్లీ 499 రూపీస్, ఓన్లీ 499. ఇప్పుడు వద్దాం మనం మళ్ళీ కొత్త చెక్స్ తోటి డోలా సిల్క్లోనే వస్తుంది. ఇది సూపర్ ఐటమ్ మీకు. ఈ రేట్కి మీకు ఎవరు మార్కెట్లో కూడా మీకు రాదు. ఇది చూడొచ్చు, సారీ చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి ఎంత సూపర్గా ఉంది. 2 సైడ్ బార్డర్ జకాడ్ బార్డర్ కిందికి పైన అయితే 4-3 ఇంచెస్ వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాడుకుని మీకు టజల్స్ కూడా వస్తున్నాయి. టజల్స్ చూస్తున్నారా, ఇక్కడ చూడండి టజల్స్ కూడా వస్తున్నాయి. మొత్తం సారీ అయితే మీకు ఇలానే వస్తుంది కదా. ఇది చూడండి, సారీస్ అయితే మొత్తం ఇలాగే సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా మంచిగా వస్తుంది మీకు క్వాలిటీ కూడా. ఇదంతా మీకు బ్లౌజ్ చూడండి, బనారస్ బ్లౌజ్ ఇస్తున్నాడు. ఇది చూస్తున్నారా, ఇది బ్లౌజ్, బనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి బ్లౌజ్. ఇదాంట్లో మీకు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వస్తాయి. ఇవి చూపిస్తాను చూడండి. ఫస్ట్ కలర్ చూద్దాం మనం. పింక్ చూడండి ఎంత బాగుంది. దాంట్లో బ్లౌజ్ ఇది చూస్తున్నారుగా, ఇది రామ గ్రీన్ టైపు, మెరూన్, పర్పుల్కి గ్రీన్ ఎంత బాగుంది చూడొచ్చు. బ్లాక్ అండ్ రెడ్ మీకైతే తెలిసే ఉంటుంది, బ్లాక్ అండ్ రెడ్కి ఎంత బాగుంటుంది శారీ అయితే. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి మెహందీ గ్రీన్కి ఫిరోజీ కలర్ అండ్ గ్రీన్కి రెడ్ కలర్ మాకు చూడండి ఎంత స్మూత్ కూడా ఉంది సారీ అయితే మీకు. చాలా రన్నింగ్ ఐటమ్. ఓన్లీ నీకు 429 రూపీస్, ఓన్లీ 429 రూపీస్ ఖాళీ. ఒక్క సెట్ అయినా తీసుకోండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా వస్తుంది. మీకు డిస్క్రిప్షన్ అయితే నెంబర్ వస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా మీకు అడ్రస్ కూడా మొత్తం మంచి పిన్ కోడ్ తోటి పెట్టండి. అన్నీ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం. ఒక్క సెట్ అయినా కానీ తీసుకుంటాం, మీకు ఎన్ని సెట్ అయినా మీకు హోల్సేల్ రేట్లకి ఇస్తాం. ఒక సెట్ తీసుకుంటే కూడా మీకు 100 సారీ తీసుకుంటే హోల్సేల్ రేట్కి ఇస్తాం. ఇప్పుడు చూస్తున్నారుగా మన బ్రాసలోనే కొత్త ఐటమ్ తీసుకొచ్చినాం. చూడండి చీర చూడండి మీరు, ఆన్లైన్లో అయితే సూపర్ హిట్ ఐటమ్ ఇదైతే మీకు చూడండి. ఇదైతే టజల్స్ కూడా మీకు సూపర్గా వస్తాయి సారీస్ టజల్. ఇది పళ్ళు పాట అనుకోండి. ఇది చూడండి, ఇది సారీస్ మొత్తం ఇలా వస్తుంది.
ఇది చూస్తున్నారు కదా సారీ అయితే. దాంట్లో బ్లౌజ్ కూడా మీకు సీక్వెన్స్ బ్లౌజ్ వస్తున్నాయి, జార్జెట్ బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా? ఇది చూస్తున్నారు, సూపర్ ఉంది ఐటమ్ అయితే. దాంట్లో కలర్స్ చూడండి మీరు, కలర్స్ కూడా మీకు 6 కలర్స్ ఇస్తాను, సూపర్ కలర్స్ వస్తాయి. ఈ దాంట్లో చూడొచ్చు మీరు, ఇది చూడండి కలర్స్, 6 కలర్ మ్యాచింగ్, మంచి కలర్స్, మంచి ప్యాటర్న్, మంచి ఫుల్ రన్నింగ్ ట్రెండింగ్ ఐటమ్. సంక్రాంతి కోసం మీరు మిస్ చేసుకోకండి, అన్ని ఐటమ్స్కి అయితే సూపర్ ఐటమ్ ఉంది. ఇది చూడొచ్చు మీరు. ఇది చూడండి, రేట్ కూడా చాలా తక్కువ మీకు, ఓన్లీ 349 రూపీస్. ఇది చూస్తున్నారా, మళ్ళీ డోలా ఐటమ్లని మీకు మల్టీ కలర్లో మంచి ఐటమ్ వస్తున్నాయి. ఇది చూడండి, ఇది వస్తున్నాయి మీకు సారీస్ సూపర్గా. ఇది చూస్తున్నారు కదా, ఇది చూడండి సారీ మొత్తం చూపిస్తాను, చూస్తున్నారు కదా. ఇది చూడండి, ఈ సారీ మొత్తం, ఇది పళ్ళు, ఓకేనా. ఇది బ్లౌజ్ చూస్తున్నారు కదా మొత్తం. ఇదైతే మొత్తం ఇలా వస్తుంది మీకు, జకాట్ బార్డర్లోనే వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం సారీ అయితే అలానే వస్తుంది మీకు. సూపర్గా ఉంది ఐటమ్ అయితే, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది, చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ. ఇది చూడండి కలర్స్ దాంట్లోనే మీకు వస్తాయి ఇలా. ఇది చూడొచ్చు కలర్స్, సూపర్ కలర్స్ వస్తాయి. 8 కలర్ మ్యాచింగ్ వస్తాయి మీకు దాంట్లో. 8 కలర్ కూడా సూపర్గా ఉన్నాయి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. సంక్రాంతి కూడా మీకు ధమాకా చేయొచ్చు దాంట్లో. అన్ని ఐటమ్ అయితే మీకు చూడొచ్చు, వీడియోలో చేస్తున్నారు. కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయి మన దగ్గరనే. ఇది చూస్తున్నారు కదా, అన్ని సూపర్ హిట్ ఐటము. ఇది వస్తే మీకు రేట్ కూడా ఓన్లీ 369 రూపీస్. చూస్తున్నారు కదా, మళ్ళీ మనం కొత్త ఐటెంలో వచ్చినాం. ఇది చూడొచ్చు, మీకు అయితే తెలిసే ఉంటుంది. మళ్ళీ మరి జార్జెట్ పైన వస్తుంది ఇది ఐటమ్ అయితే. ఇది చూడొచ్చు ఎంత సూపర్ ఉంది ఐటమ్ అయితే. ఇది చూడండి, ఇది టజల్స్ వస్తాయి. ఇది టజల్స్ ఉన్నాయి కదా, ఇది ఇట్లా వస్తున్నాయి దీనికి. ఇది వచ్చిన తర్వాత మీకు సారీకి ఇలా ఈ మొత్తం సారీ అయితే ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ సారీ మొత్తం ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, సూపర్ ఉంది ఐటమ్ అయితే. దాంట్లో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది చూడొచ్చు, బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజే వస్తుంది. ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ సూపర్ వస్తుంది కదా. దాంట్లో మీకు కలర్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు కలర్స్ చూడండి, కలర్స్ 6 కలర్ మ్యాచింగ్. రేట్ కూడా మీకు చాలా తక్కువలోనే ఇస్తున్నాను. చూడొచ్చు, ఇది వస్తాయి 6 కలర్స్. ఈ దాంట్లో మీకు సింగిల్ కలర్స్ యూనిఫామ్ సారీస్. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు ఎన్ని కావాలి, 100 సారీస్ కూడా కావాలంటే యూనిఫామ్ సింగిల్ కలర్ కూడా వస్తాయి మన దగ్గర. ఓకేనా. ఇది ఒకటి, మళ్ళీ ఇది ఒకటి సింగిల్ కలర్ మ్యాచింగ్లో 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి సింగిల్ కలర్ మ్యాచింగ్లో. మీకు ఇట్లా కావాలంటే సెట్ కూడా తీసుకోవచ్చు. 6 కలర్ మ్యాచింగ్ వస్తే రేట్ కూడా మీకు 799 రూపీస్, ఓన్లీ 799. ఇంత మంచి బట్ట మీకు 799కి ఇస్తున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు అన్ని ఐటమ్ అయితే ఒక్కొక్కటి స్క్రిప్ చేయకుండా మీరు చూడొచ్చు వీడియో అయితే. ఇది సారీస్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. మీకు అన్నీ నచ్చిన తర్వాత మాకు ఫోన్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు నంబర్ ఇచ్చిన నంబర్కి స్క్రీన్ షాట్ వేస్తే అడ్రస్ కూడా పెట్టండి. మీరు కొత్త వాళ్ళు కూడా ఉంటే మీకు ఏం భయపట్ట అవసరం లేదు. మా దగ్గరనే 40 ఇయర్స్ షాప్ ఉంది మాది, బిఎన్ టెక్స్ షాపు. మీకు అవసరం లేదు, ఏం భయపడ్డది. మీకు స్క్రీన్ షాట్లో ఏదైనా ఐటెం పెడితే అడ్రస్ అయితే పిన్ కోడ్ అయితే కంపల్సరీ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా మీకు సరుకు పంపిస్తాం. అయితే మీకు ఇంకా సరుకు తీసుకోవాలంటే వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. ఏ నెంబర్కైనా ఇచ్చిన నెంబర్కి కాల్ చేయొచ్చు. మీకు నెంబర్ అయితే కొంచెం బిజీ అయితే వస్తే కూడా మీకు ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మీకు కాల్ అయితే రిసీవ్ అవుతుంది. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thank you so much. Happy Sankranti.